మా వాడికి సేమియా అంటే చాలా ఇష్టం, అందుకే వాడి బర్త్డే రోజు సేమియా చేసి ఇచ్చాను. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళ నానమ్మ తెచ్చిన డ్రెస్ వేసుకొని సేమియా తిని అమ్మ బాగుంది సూపర్ అని అన్నాడు. నైట్కి అయితే కేక్ అయితే తీసుకొచ్చాము. సింపుల్గా చేద్దామని ఎవరినైతే పిలవలేదు, ఎందుకంటే మేము ఇక్కడ బయట సివిల్లో ఉంటున్నాం కాబట్టి మాకు ఇక్కడ ఎవరు తెలియదని సింపుల్గా కేక్ అయితే కట్ చేయించాము. వాడి ఎప్పుడు బర్త్డేకు నేనే కేక్ చేసేదాన్ని, కానీ ఈసారి ఐటమ్స్ అన్నీ ఇంటి దగ్గరనే వదిలేసి వచ్చాను. అందుకే ఈసారి కేక్ బయట నుంచి అయితే తీసుకోవాల్సి వచ్చింది. అయినా చిన్నపిల్లలకి కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం. వాడికైతే కేక్ కట్ చేయించిన తర్వాత మేమైతే అందరం వాడికి తినిపించాము. వాళ్ళ నాన్న నేను కొంచెం ఫేస్కి కూడా పూసాము. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో అంతే. కేక్ కట్ చేయడం అంటేనే అంత హ్యాపీ వాళ్ళకి, పిల్లలకి. మేము వాడికి తినిపించిన తర్వాత వాడైతే మాకు తినిపించాడు. వాళ్ళ సిస్టర్స్ కూడా తినిపించారు. కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత వాళ్ళ నాన్నకి తినిపించి మళ్ళీ నాకు తినిపించాడు. అయినా మా వాడికి సిస్టర్స్ మీదనే ఎక్కువ, ఎందుకంటే ఫస్ట్ అయితే వాళ్ళకి తినిపించాడు పేరెంట్స్ కన్నా ముందు. వాళ్ళ నాన్నైతే వాడికి గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడు. అది ఇచ్చి ఫోటో అయితే దిగాడు. మళ్ళీ నేను కూడా ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను, అది నేను ఇచ్చి ఫోటో దిగాము. వాళ్ళ నాన్న గిఫ్ట్ అయితే ఫస్ట్ ఓపెన్ చేస్తా అని ఓపెన్ అయితే చేస్తున్నాడు. వాడికి తెలీదు అందులో ఏముందో. అది చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అమ్మ నాకు ప్యాడ్ వచ్చింది, ప్యాడ్ వచ్చింది అనుకుంటా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే వాడికి ప్యాడ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎగ్జామ్లో యూజ్ అవుతుంది కదా, కొనియడానికి కూడా ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళ నాన్న ప్యాడ్ ఇచ్చాడని వాళ్ళ నాన్న కిస్ కూడా పెట్టాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ప్యాడ్ ఇచ్చినందుకు. మళ్ళీ మోటు పట్లు కదా, వాడికి చాలా ఇష్టం. చిన్నపిల్లలకు కార్టూన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు. మళ్ళీ నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాడు. అందులో ఏముంది అందులో ఏముంది అని అడుగుతున్నాడు, కానీ చెప్పలేదు. మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే అందులో బాటిల్ పైన వాడి ఫోటో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేనే వాడికి సడన్గా అనుకున్నాను డెకరేషన్ చేసి ఇద్దాము, ఏమిద్దాం ఏమిద్దామని ఆలోచించేలోపే నాకు ఈ థాట్ అయితే వచ్చింది, అందుకే అలా చేసి ఇచ్చాను. మళ్ళీ సిస్టర్స్ కూడా ఫీల్ కాకూడదని వాళ్ళతో కలిసి అయితే ఫోటో అయితే దిగాడు ఆ గిఫ్ట్ పట్టుకొని. మళ్ళీ కొద్దిసేపు డ్యాన్స్ చేసి ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ దిగాము. చాలా హ్యాపీగా అనిపించింది. సింపుల్గా చేసాము కానీ సూపర్గా అయింది. వాడు హ్యాపీ, మేము హ్యాపీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.